Jubleehills by elections లో ఎవరు ప్రజలకు పట్టం కట్టబోతున్నారు?
మన సునీతక్క ఖచ్చితంగా గెలుస్తుంది. మన కేసీఆర్ సారు ఖచ్చితంగా అన్ని పనులు చేసిండు కాబట్టి తెలంగాణ రాకన ముందు మాకు తెలుసు. మేము కనీసం అప్పుడు తానం చేద్దామన్నా నీళ్లు లేకపోయేది, ఇంటింటికి నల్ల లేకపోయేది. అప్పుడు అన్ని బీడు పొలాలు ఉండే, పొలాలన్నీ పర్యబెట్టే ఉండే, అన్ని వలస పోయారు, బాంబాయికు అటు ఇటు పోయిండ్రు. ప్రజలకు అంత అవగాహన ఉంది. మన కేసీఆర్ సార్ వచ్చిందాక తెలంగాణ తెచ్చినాక నీళ్లు తెచ్చిండు, 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి వేసిండు, 200 ఉంటే అప్పుడు ఉంటే 2000 పింఛన్ చేసిండు, మన బీడీలలో చేసిండు, వికలాంగులు చేసిండు, రెండు రెండు బండ్లు ఇచ్చిండు. హాస్పిటల్ మంచి లేకపోతే 13,000 ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి వాళ్ళకు మా ఆరోగ్యంగా మంచి చేసిండు. ఈ రేవంత్ రెడ్డి ఆయన ఒక జీరో.
మరి వాళ్ళేంది కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ఇస్తున్నాము అందరు ప్రజలు అంటున్నారు.
గ్యారంటీ ప్రజ అంటే నేను చెప్తాండి, నేను ఎవరిని తప్పు పడతాను. ఆయనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, ఆయన ముఖ్యమంత్రి అయ్యి కుటుంబాల పాలన అంటుండు. అసలు ఈయన ఎక్కడ ముఖ్యమంత్రి అండి అసలు? ఫస్ట్ ఇప్పుడు మరి వాళ్ళది కాంగ్రెస్ వాళ్ళ కుటుంబ పాలన కాదా? మన వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబ పాలన కాదా? మళ్ళీ ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు కుటుంబ పాలన కాదా? మరి సొంతంగా తెచ్చిన దమ్మున్నోళ్ళు ఎవరబ్బా?
అంటే
మా కేసీఆర్ సార్ తెత్తి ఈయన ముఖ్యమంత్రి అయిండు. నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ముఖ్యమంత్రి అయినప్పుడు నువ్వు ఎన్ని హామీలు ఇచ్చినావు? ఇప్పుడు బంగారం రేటు పెరిగింది, ఎండి రేటు పెరిగింది. ఇప్పుడు బస్సులలో నువ్వు ఫ్రీ పెట్టినావు, 50 మంది ఎక్కాలి, 60-70 మంది ఎక్కుతున్నారు. ఎటు పోవాలి మరి? ఇప్పుడు వాళ్ళు బ్యాలెన్స్ ఆగుతుందా? ఇప్పుడు నువ్వు ఎంత నువ్వు క్వింటల్ మోయమంటే మోస్తావా నువ్వు? ఇప్పుడు అక్కడ యాక్సిడెంట్ అయితే పొన్నం ప్రభాకర్ ఏమంటుండు, రాజకీయం చేయకూడదు అంటారు. రాజకీయం వాళ్ళని చేస్తారా? ప్రాణాలు పోతే నువ్వు 7 లక్షలు 8 లక్షలు ఎవరిని సొమ్మని ఇస్తున్నావు? గవర్నమెంట్ ఎవరిది? ప్రజలది గవర్నమెంట్. ఈడ్చి దాంతో ఏమన్నా పోతారు మీరు. మీరు బస్సులలో తిరగాలి. కాంగ్రెస్ వాళ్ళు ఒక నెల రోజులు బస్సులలో తిరిగితే అప్పుడు కంట్రోల్ అవుతుంది. మీరు ఏం చేయాలంటే ఆ స్పీడ్ ఎంత ఉందో తగ్గించాలి, మనకి ఎక్కడ రోడ్లు మంచి లేకుండా చేయాలి, మన డ్రైవర్లను కూడా భయపట్టి చేయొద్దు. ఇప్పుడు 7 అంటే 7 కాకుండా ఓ 10 నిమిషాలు తగ్గించాలి, మన జనాలను కూడా తక్కువ చేయాలి. ఎందుకంటే దయచేసి ప్రాణాలు పోతే మాకు కూడా బాధ అనిపిస్తుంది.
ఒక విషయం చెప్పండి అమ్మా, ఇప్పుడు 6 గ్యారెంటీలలో ఫ్రీ బస్ పెట్టిండు, సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నా అంటారు,
గ్యాస్ పడతలేవండి. ఇగో నేను ఫోన్ చూస్తా, ఒక్క రూపాయి పడతలే గ్యాస్ పడతలే.
వాళ్ళు పడుతుంది అంటారుగా,
అరే చూడండి, మేము అబద్ధం ఆడతలేం కదా, మాకు గ్యాస్ ఉంది కదా.
ఎంత కడుతున్నావు?
మేము 970 రూపాయలు కడుతున్నాం, మేము అబద్ధం ఆడం. ఒక రూపాయి గ్యాస్ ఇస్తలేడు, 2500 ఇస్తాడని బొంది ఇస్తలేడు.
ఆడవాళ్ళకి 2500 ఇస్తున్నా అంటారు.
వాడు ఇచ్చిన హామీలు ఆయనతోటి కాదు, ఇయ్యకపోని. మా కేసీఆర్ సార్ తిట్టద్దు, మా కేటీఆర్ సార్ తిట్టక అమలు చేసుడు ఆయనతోటి కాదు, సాధ్యం కాదు. ఎందుకంటే ఆయన మాట మర్యాద విధానం మంచిగా లేదు. మనం మంచిగా ఉంటే మనకు రూపాయి పుడుతుంది, మన కూడా మంచిగా లేకపోతే వాళ్ళని రూపాయి పుట్టనిస్తారా? ఈయననే అంటుడు చెప్పులు ఎత్తుకపోతే నన్ను చూస్తే నన్ను దొంగలాగా చూస్తున్నారు అన్నాడు. కేసీఆర్ సార్ మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా?
అంటే కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చండి, నేను వడ్డీలు కడుతున్నాను అంటున్నా ఆయన.
మరి వడ్డీలు కట్టాలంటే ఇప్పుడు ఇది మరి దీని మీద కూడా మాట్లాడాలి. 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఎట్లా వచ్చింది? 2000 పింఛన్ ఎట్లా వచ్చింది? 4000 ఎట్లా వచ్చింది? కేసీఆర్ కిట్ ఎట్లా వచ్చింది? మన హాస్పిటల్లో 13,000 ఎట్లా వచ్చింది? రైతు బంధు ఎట్లా వచ్చింది? ఎవరైనా చనిపోతే మనకు 5 లక్షల స్కీమ్ పెట్టిండ్రు.
మరి ఇవన్నీ ఎందుకు మాట్లాడతలేరండి జనాలు? నాకు అర్థం కాదు ఒకటి ఏంటంటే ఇవి ఎందుకు మరి ఇవన్నీ ఎట్లయినాయి? ఇప్పుడు నీ ఇంట్లో పెళ్లి చేస్తావు, ఇప్పుడు నీ పెళ్లి చేస్తే నీ ఇంట్లో అప్పు కాదా? నీ పిల్లలు చదివి తప్పు కాదా? మరి అప్పటికిప్పటికి డిఫరెన్స్ లేదా? అప్పుడు స్కూళ్ళు ఎట్లున్నాయి, మనకు రోడ్లు ఎట్లున్నాయి, మనకు అప్పటికిప్పటికి తేడా ఉంది కదా. అప్పు ఉన్నది కదా, మరి అప్పు ఉన్నది అన్నా నేను ముఖ్యమంత్రి ఎందుకైనా? మరి నీకు అప్పు ఉంది అన్నప్పుడు నువ్వు ముఖ్యమంత్రి కావద్దు. నేను ఈ బాధ నాకెందుకు నా మీద పడుతుందని నువ్వు సైలెంట్ పోలే కదా. ఈయనకి ఏం లేదు. మరి మహిళలు ఉన్నారు కాంగ్రెస్ లో, ఎవరైనా ప్రచారానికి వస్తారా? మహిళలు పక్కకు పెడుతున్నావు కదా, వాళ్ళే అంటారు కదా మాకు పానభయం ఉంది, గన్మెన్లను పంపిస్తున్నా అన్నారు. సిగ్గు బుద్ధి లేకుండా అంటాడు, నాకు భుజం ఈయన అని అంటాడు. నీకు రెండు భుజాలు ఇచ్చారు కదా గెలిపించి, నేను ముఖ్యమంత్రి చేసిండు కదా, మరి మూడో భుజం ఎందుకు? మూడో భుజం అంటే ఇప్పుడు అంటారు కదా దేవునికి మూడు కళ్ళు కన్ను తెరితే మునుగుతుందని, ఈయన కూడా ఇంకోటి మునుగుతుంది జూబ్లీలా. అది పక్కా చెప్తున్నా నేను, ప్రజలు అర్థం చేసుకోండి. ఎందుకంటే మాకు కేసీఆర్ సార్ ఆయన ఖచ్చితంగా పనిచేసిండు, తెలంగాణ తెచ్చిండు, అభివృద్ధి అయింది. అప్పుడు అది మనకు ల్యాండ్కి వాల్యూ ఉండదా? ఎవరైనా కొన్నారా? ఇప్పుడు ఎక్కడైనా ల్యాండ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, రేట్లు పెరిగినాయి, మంచిగా ఆనందంగా అందరు ఇల్లు కట్టుకురు. ఓ కేసీఆర్ కేటీఆర్ కే లేదండి ఇల్లు, సర్వే చేయరు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కార్లు ఉన్నాయి, అందరూ మంచిగా తెలంగాణ వచ్చిన తర్వాత అపురూపంగా ఇప్పుడు ఇళ్లలో పెళ్లిళ్ళు చేస్తురా, పెద్ద పెద్ద ఫంక్షన్లలో వేస్తురు, చిన్న ఫంక్షన్ అయినా.
అయితే సీఎం రేవంత్ రెడ్డి ఏమంటుండంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కనుక ఓడిపోయినట్లయితే పథకాలు, సంక్షేమ పథకాలు నిలిపేస్తాను అంటుండు, ఒక మీటింగ్ లో చెప్తున్నాడు.
ఆయన ఎవరండి? ఆయన ఎవరు? ఆయన అమ్మ సొత్తా, ఆయన అయ్య సొత్తా? ఆయన బంద్ చేయనీకి ఆయన ఎవడు? అసలు ముఖ్యమంత్రి బంద్ చేస్తాడంటే పిరికోడే కదా. ఒక ఎమ్మెల్యే కదా కొడుకు హామీలు బంద్ చేస్తాడా? ఆయన ముఖ్యమంత్రి అంటావా? ఇప్పుడు మా వాళ్ళు అన్నారంటే ఆయన బంద్ చేస్తాడంటే అది కరెక్ట్ ముచ్చట. ఎందుకంటే వాళ్ళు పదవులు ఉన్నారు కాబట్టి. వాళ్ళు ఆయన ముఖ్యమంత్రి ఉండి ఒక ఎమ్మెల్యేని గెలిపిపోతే ఇవన్నీ తీసేస్తా ఈయన అయ్యే సొత్తా, ఈయన అయ్యే సొత్తా, మరి ఈయన ఎన్ని అప్పులు చేస్తుండు? తీయమంటారా? అప్పుడు అప్పులకి ఇప్పుడు అప్పులకి మరి తీయమని చెప్పు. నేను ఏమంటా అంటే ఒక 50, 60, 70 సంవత్సరాల ముసలోళ్ళను జిల్లాలల్లా ఊర్లల్లా సర్వే చేసుకుని అసెంబ్లీ రమ్మని మీ దమ్ముంటే అప్పుడు కరెక్ట్ న్యాయం జరగాలంటే
ఒక విషయం చెప్పమ్మా, మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే అండి ఇక్కడ. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఏం మంచి పనులు చేసిండంటే ఏం చెప్తావు?
చేసిండు. ఆయనతోటి అయ్యే పనులు ఆయన చేసాడు. ఇప్పుడు హైదరాబాద్ అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే? మేము హైదరాబాద్ రావాలంటే భయపడదుము, ఈ రోడ్లు సక్కా లేక, బస్సులు సక్కా లేక, ఏమి లేక భయపడదుము. ఇప్పుడు హైదరాబాద్ కు రోజు 4 సార్లు అయినా వస్తున్నాం,
ఒక విషయం ఏంటంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి ఇంటింటికి పోయి మీరు ప్రచారం చేస్తున్నారు, సునీత తరపున మీరు ప్రచారం చేస్తున్నారు.
చేసినాం, ప్రచారం చేసినాం.
అయితే అక్కడ కలుస్తున్నటువంటి మహిళలు, వృద్ధులు, యువకులు ఏమంటుర్రు? ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటుర్రు?
మా వాళ్ళు మేము టీఆర్ఎస్కి వేస్తాము, వాళ్ళు గుండాయిజము, వాళ్ళు గుండా రౌడీలు అంతా తయారవుతారు, బెదిరించుకొని తాగుతారు. చిన్న టీ కాపీలే కావచ్చు, చిన్న చిన్న షాపులు కావచ్చు, వాడు ముందే హైడ్రా పెట్టిండు, అందరినీ పరిచయం చేసిండు. మేము ఓటేమో, మేము కేసీఆర్ సార్ దేవుడు మాకు, మేము సునీతక్కగా ఓటేసి మేము బీఆర్ఎస్ ని గెలిపించుకుంటా అంటారు. కానీ అట్లనే అంటారు వీళ్ళు.
ఇట్లనే అంటుర్రా? అంటే మీరు కేసీఆర్కి అభిమానిస్తారు కాబట్టి మీరు అంటుర్రా?
మేము అంటలేం, తప్పు తప్పు అభిమానమైన ఏదైనా మేము న్యాయంగా మాట్లాడతామండి. ఎందుకంటే ఆటోలో పుట్టగొట్టిండి ఈయన. ఒక 50 సంవత్సరాలు నువ్వు కెమెరా పట్టు, ఈ కెమెరా తీసేయమంటే నువ్వేం చేస్తావు? అప్పుడు ఏం పని చేయగలుగుతావు నువ్వు రోడ్డు మీద? నీకు దీంతో కోట్లు లక్షలు అత్తలేవు, ఏదో నీ భార్య పిల్లల వరకే నువ్వు బతకగలుగుతున్నావు. ఆటోలో నువ్వు రోడ్డు మీద తెచ్చినావు, ఉపాధి పనులకు డబ్బులు ఇస్తా అన్నావు, ఇచ్చినవా నువ్వు?
ఇవన్నీ నువ్వు ఏం చేయనప్పుడు నువ్వేం అమలు చేసినట్టు, ఏం చేసినట్టు? దమ్మున్న సీఎం అయితే దమ్మున్నోడైతే ఆ మాట మాట్లాడాడు. ఇవన్నీ తీసేస్తా అంటే నువ్వు తీసేస్తే నువ్వు సీఎంఏ కాదు, నువ్వు సీఎంకి రాజీనామా చేయి.
మాగంటి సునీతకి రాజకీయ అనుభవం లేదు, ఆమె మహిళ అని అంటుండు.
ఈయనకుందా ఫస్ట్ ఈయన పెంటేసిండు కదా రేవంత్ రెడ్డి. ఎవరికైనా అవగాహన ఉండదు కదా, నీకు అవగాహన ఉండదు, నాకు ఉండదు. పుట్టాకనే ఎవరు నేర్చుకోరండి. రాను రాను ప్రతి ఒక్క మనిషి అవగాహన ఉంది, ప్రతి ఒక్క మనిషికి తెలిసే ఉంటది, ప్రతి ఒక్క మనిషి రాజకీయాల్లో అన్ని తెలుసు, ఆమెకు కూడా తెలుసు. ఈయన అవగాహన లేదన్న తప్పు. ఈయన స్టార్టింగ్ ముఖ్యమంత్రి అయిందా? ఈయన మన కేసీఆర్ సార్ దయ వల్లనే ముఖ్యమంత్రి అయింది. ఆయన మళ్ళీ ఇవన్నీ కుటుంబాలని దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోర్రి, మన వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, మన ఇందిరాగాంధీ కావచ్చు, కుటుంబ పాలనే. మరి ఇప్పుడు నిజంగా పాలన ఎవరిదండి? కేసీఆర్ సార్ తెత్తేనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది.
ఇంకో విషయం చెప్పమ్మా, ఇప్పుడు 2 రోజులు అయితే ఓటింగ్కి పోతున్నారు జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా. అయితే మాగంటి గోపీనాథ్ భార్య సునీత కాదు అని చెప్పేసి కూడా పేపర్లు వస్తుంది, టీవీలలో కూడా వస్తుంది. దీన్ని ప్రజలు ఏమంటారు?
తప్పు ప్రచారం, వాళ్ళ భయం కొద్ది అవన్నీ ప్రచారం చేస్తున్నారు. మేము ఓడిపోతామని చెప్పి వాళ్ళంతా ప్రచారం చేస్తున్నారు తప్ప సునీత అక్క గెలుస్తుంది ఖచ్చితంగా, ఫుల్ మెజార్టీ తోటి వస్తుంది.
ఎంత మెజారిటీ వస్తుంది?
ఈమెకు 2 లక్షలు 3 లక్షల మెజార్టీ తోటి గెలుస్తుంది సునీత అక్క.
రైట్, మన జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నికలు నడుస్తున్నటువంటి నేపథ్యం జోరుగా మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ప్రచారం చేస్తున్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు. అయితే ప్రజల స్పందన ఏ విధంగా ఉంది? మీకు స్టార్టింగ్ రోజునకి ఇప్పటికి ఎలా ఉంది ప్రజల స్పందన?
స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఉన్నారు ప్రజలందరూ. కాంగ్రెస్ ఇచ్చిన 420 హామీలు అయితే ఎవరు నమ్మలేకున్నారు. అందులో ఒక్కటి కూడా అమలు పరిచింది అయితే ఎక్కడా లేదు కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇంకా రేషన్ కార్డు కట్ అవుతుంది, కరెంట్ కట్ అవుతుంది అని ఒక ప్రజల్ని బెదిరించి ఓట్లు అడిగే ఆలోచన చేస్తున్నాడు తప్పితే ప్రజలకు మేము మరి ఈ పథకాలు అమలుపరిచిన మాకు ఓట్లు వేయండి అని మాత్రం ఎక్కడ మాత్రం ప్రస్తావించట్లేదు. వీళ్ళు ఇంటికి ఇంటికి తిరుగుతా ఉంటే ఏమంటున్నారు, ప్రజల వీళ్ళను అడుగుతున్నారు, మరి మా 4000 పెన్షన్ ఇస్తా అన్నారు, 6000 వికలాంగుల పెన్షన్ ఇస్తా అన్నారు, అవేవి మరి మా కేసీఆర్ ఉన్నప్పుడు మాత్రం కరెక్ట్ నెల నెల పడేటి, మరి ఇప్పుడు ఏవి కానీ రావట్లేదు. మేము దానివల్ల బాగా అంటే బాగా ఇబ్బంది పడుతున్నాం, మరి మీరెప్పుడు ఇస్తారు అని అంటేను వాళ్ళ సమాధానం అనేది వాళ్ళ దగ్గర ఎవరు లేరు. మంత్రులే కానీ వాళ్ళ కార్యకర్తలు ఎక్కడికి పోయినా కూడా వాళ్ళకి ఎక్కడ కానీ మేము బీఆర్ఎస్కి వేస్తామని గట్టిగా చెప్తున్నారు. ఫస్ట్ అంతా చెప్తున్నారు, ఇప్పటి వరకు కూడా అంతా చెప్తున్నారు. రేపు గెలవబోయేది కూడా సింతకనే కాబట్టి వాళ్ళు ఏం అనలేక బెదిరింపు చర్యలకు మాత్రం పాల్పడుతున్నారు. మేము గల్లీలలో తిరగనియ్యము అది ఇది అంటున్నారు, కానీ మేము బాజాప్తా తిరుగుతున్నాం, ప్రచారం చేస్తున్నాము, మాకు స్పందన మాత్రం బాగుంది. వాళ్ళు చెప్పుకొని తిరగడం తప్పితే ఎక్కడ మాత్రం స్పందన అయితే లేదు వాళ్ళకి.
అయితే ఒక విషయం చెప్పండి, ఈ రోజు 2 రోజుల్లో అయితే మీరు జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఓటు వేయడానికి వెళ్తున్నటువంటి పరిస్థితి పోలింగ్ బూత్ కి. అయితే మాగంటి గోపీనాథ్ భార్య సునీత కానే కాదని చెప్పేసి కూడా కొన్ని పేపర్లలో వస్తున్నటువంటి వార్తలు చూస్తున్నాము, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వస్తుంది. అయితే ఈ సమయంలో ఇలాంటి వార్తలు రావడానికి గల కారణం ఏంటంటారు?
వాళ్ళు ఏంటంటే ఒక దుష్ప్రచారం అన్నట్టు. అది సునీతక్క కాకుంటే మరి ఎవరో వాళ్ళకి తెలియాలి కదా, మరి ఆ క్యాండిడేట్ ను తీసుకొచ్చి ఇవ్వాలి కదా. అట్లా అని కాకుండా ఏదో దుష్ప్రచారం చేసి ఎక్కడో మేము ఏదో చేస్తాము ఏదో చెప్తే ప్రజలు నమ్ముతారు, మమ్మల్ని ఇంతకు ముందు నమ్మి మోసపోయారు, మళ్ళీ ఇప్పుడు కూడా అదే సిచ్యువేషన్ ఉంది అనుకోవడం వాళ్ళ అవివేకం. అంతేగాని సునీతక్క బాజప్తా వచ్చింది, తన భార్యగా ఉంది, తను నిలబడ్డది, ఇప్పుడు తనకే అందరు సపోర్ట్ని చూసి ఓర్వలేక ఒక దుష్ప్రచారం అనేది చేస్తున్నారు. అంతేగాని అది ఎక్కడ కానీ మరి వాళ్ళు ఏంటంటే వాళ్ళు నిరూపించాలి, ఇది కాదు అని నిరూపించాలి. వాళ్ళ దగ్గర అటువంటిది ఏం లేదు. ఏదో చెప్పగానే ప్రజలు నమ్మంత స్థితిలో మాత్రం ఎవరు లేరు. మళ్ళీ వీళ్ళు ఇచ్చిన హామీలు ఏంటంటే నిరుద్యోగులు కూడా ప్రచారం చేస్తున్నారు, కాంగ్రెస్ అనేది ఓటు వేయకండి, మనకు ఒక ఉద్యోగం రాలేదు, అప్పుడు బాగుండే వాళ్ళ పాలన, నమ్మి మోసపోయాము, ఏదో సారిని ఇట్లా వేసాము, ఇప్పుడు మళ్ళీ మన కేసీఆర్ రావాలి, మనకి బాగా ఉంటుంది, అప్పుడు అభివృద్ధి జరిగింది, ఇంకా అభివృద్ధి జరుగుతుంది, మళ్ళీ సార్నే గెలిపించుకుందాం మనము అన్న ధోరణిలో ఉన్నారు తప్పితే కాంగ్రెస్ పార్టీని గెలిపించి మళ్ళీ మనం అన్యాయం అయిపోదామన్న ధోరణిలో మాత్రం ఎవరు లేరు.
అయితే ఇప్పుడు నిరుద్యోగులకి మేము 50,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి అని అంటున్నారు. అదే క్రమంలో చూసినట్టయితే ఇక్కడ నిరుద్యోగులు కూడా కొంతమంది నామినేషన్లు వేసినటువంటి పరిస్థితి.
అట్లా ఉన్నారు. అది ఏంటంటే వాళ్ళ క్యాండిడేట్స్ తప్పితే ఎవరికైతే ఇచ్చిన దాఖలాలు అయితే ఎవరు లేరు. అది నిరూపించుకోమని వాళ్ళే చెప్తున్నారు కదా. కొంతమంది కన్నా తెలిసి ఉంటది కదా నిరుద్యోగులు మాకు వచ్చిన ఉద్యోగాలు అంటే, ఇంకా వేరే వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా తెలిసి ఉండాలి కదా, సరే వీళ్ళకి ఉద్యోగం వచ్చింది నాకు రాకపోవచ్చు, లేదన్నది ఏదైనా పొరపాటు ఉండొచ్చు అని. అట్లా కాకుండా అందరు ఏకదాటిగా అంటున్నారు కదా మాకు ఉద్యోగాలు రాలేవని చెప్పుకునే వాళ్ళు చాలా చెప్తారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మేమున్నాం మాకు వచ్చింది అని, అది నిరూపించుకోవాలి కదా.
సీఎం రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు ఎలా అంటే కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో అక్కడైతే ఓడిపోయినట్లయితే సంక్షేమ పథకాలు ఆపేస్తానని చెప్పేసి రోడ్ షోలో చెప్పినటువంటి పరిస్థితి.
ఆయన ఇచ్చిన పథకాలే అమలు చేయలేదు, ఇంకా సంక్షేమ పథకాలు ఇంకెక్కడ కేసీఆర్ ఉన్నప్పుడే అవి అమలు జరిగినాయి తప్పితే ఇప్పుడు మాత్రం తను వచ్చినాక ఏ సంక్షేమ పథకాలు కానీ ఉన్నాయి పోతున్నాయి తప్పితే అమలు కావట్లేవు తప్పితే ఆయన ఇచ్చినవి అయితే ఇప్పటివరకు అయితే ఏమీ లేవు, అమలు చేసినవి అయితే ఏమీ లేవు. ఇప్పుడు ఏంటంటే మాతా శిశు రక్ష అని పెట్టాడు తను, కేసీఆర్ కిట్స్ అందరికి వచ్చినాయి అప్పుడు. ఇంకోటి ఏంటంటే మహిళలను ఒక గౌరవంగా చూసేది, ఇప్పుడు మహిళలంటే గౌరవం లేకుండా పోతుంది. తన నోటికి వచ్చిన మాట్లాడడం కానీ ఎద్దేవా చేయడం కానీ చేస్తుంది. ఇదంటే ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన మహిళలకు అనేది విరక్తి వస్తుంది ఒక్కొక్కరికి. ఏంటి ఈయన ఇట్లా ఒక ముఖ్యమంత్రి హోదాలా ఉండి మహిళలంటే గౌరవం లేకుండా మాట్లాడుతున్నారు ఏంటి అనేసి వాళ్ళే అడుగుతున్నారు వాళ్ళని.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కేసీఆర్ పాలనే బాగుంది, ప్రజలకు కూడా అర్థమైంది. ఒక అందుకు ఇది కూడా సారు ఓడిపోవడం కూడా సారు వాళ్ళకు ప్రజలకు తెలిసి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే మంచి మనం ఒక తండ్రి లాంటి ఆయన్ని ఇంటి పెద్దని ఓడగొట్టుకున్నాము, ఏదో ఒక అనామకునికి ఓట్లేసి గెలిపించుకొని ఇప్పుడు మనది మనం అనుభవిస్తున్నాం అన్నట్టు చెప్పుకుంటున్నారు తప్పితే, అందరు బాధపడుతున్నారు తప్పితే మళ్ళీ కాంగ్రెస్ రావాలి, మళ్ళీ రేవంత్ రెడ్డిని గెలిపించుకోవాలని ఏ ఒక్క ఓటర్కు లేదు, ఏ ఒక్క మనిషికి కూడా లేదు.
కొన్ని సంస్థలు సర్వే చేస్తే ఈ బై ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనే దానిలో బీఆర్ఎస్ ఎక్కువ శాతంగా గెలుస్తూ ఓటు శాతం పడేటట్టుందని కొన్ని సర్వేలు తెలుపుతుంది. ఇదే క్రమంలో చూస్తే కాంగ్రెస్కు కొంత శాతము, ఇంకా బీజేపీకి కొంత శాతం. అయితే బీజేపీ పార్టీ లీడర్లు ఏమంటున్నారంటే ఈ సర్వేలన్నీ కూడా నమ్మం మేము, బీజేపీయే గెలుస్తుంది జూబ్లీహిల్స్ అని వాళ్ళు కూడా అంటారు.
బీజేపీ 1-2 గెలవచ్చు కానీ ఇక్కడైతే గెలవదు. ఇంతకుముందు ఎక్కడ కానీ రాష్ట్రంలో ఎప్పుడు కానీ మనకు ఒక కేంద్ర మంత్రి ఉన్నారు కావచ్చు కానీ బండి సంజయ్ కానీ ఎక్కడ కానీ గెలిచిన దాఖలాలు లేవు. వాళ్ళు చెప్పుకోవడం తప్పితే గెలిచే ప్రసక్తి అయితే లేదు. మరి కాంగ్రెస్ అంటే ఇప్పుడైతే అవి కూడా రాదు, డిపాజిట్ కూడా రాదని మేము అనుకుంటున్నాం. బీఆర్ఎస్ అయితే అధిక మెజార్టీతో గెలుస్తుంది అక్క అని మేమైతే అనుకుంటున్నాం. ప్రజలది కూడా అదే.
ఇప్పుడు మైనారిటీకి సంబంధించి కేబినెట్ మినిస్టర్ అజారుద్దీన్కి ఇచ్చినాక ఈ ముస్లిం ఓట్లన్నీ ఎటుపడే అవకాశం ఉంది?
బీఆర్ఎస్కే పడతాయి. ఎందుకంటే అజారుద్దీన్ అంటే ఆయన ఏం చేశాడో అందరికి తెలుసు. అప్పుడు ఏంటంటే మ్యాథ్స్ ఫిక్సింగ్ అది ఇది ఉంది. ఇప్పుడు ఏదో ఓట్ల కోసం ఆయన తీసుకొచ్చి నిలబెట్టడం కానీ, ఆయన ఏంటంటే మంత్రి పదవులు అప్పుడు ముస్లింకి ఇచ్చారు, హోం మంత్రి శాఖ ఇచ్చిండ్రు, ఇప్పుడు నాకు ఇవ్వాలి, నేను అటు వెళ్తాను, ఏంటి నేను ఇప్పుడు ఎక్కడ అంటే సోనియా దగ్గర పోయి కలుస్తాను, అక్కడ కలుస్తాను, ఇక్కడ కలుస్తాను, అది కాదు. నువ్వు ప్రజల్లో నుండి రా, ప్రజల నుండి వచ్చి గెలిచి ఆ పదవిని అడుగు. నీకు ప్రజలు ఓటేసే మార్గమే లేదు. నీకు ఈ పదవి కావాలి, అందరికి పదవులు ఆశ చూపించుకుంటా నీకు ఇది ఇస్తాను అది తీసుకొని లాగడం తప్పితే వాళ్ళ ఓట్లు పడాలన్న ఆశలు మాత్రం తగ్గినాయి. అందుకోసం వాళ్ళని ఏదో క్యాండిడేట్ తెచ్చి వీళ్ళు ఇట్లా అట్లా అని చెప్తున్నారు తప్పితే వాళ్ళకి మాత్రం ఓటింగ్ శాతం అనేది లేదు, జీరో.
11వ తారీఖు ప్రజలంతా జూబ్లీహిల్స్ నియోజకవర్గం పోలింగ్ బూత్లో ఓట్లేస్తారు. 14వ తారీఖు రిజల్ట్ బయటపడుతుంది, రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్లో గెలుపు ఎవరిది అని అంటే మీరేం చెప్తారు?
మాగంటి సునీతక్కది, సునీతక్కది అధిక మెజారిటీతో మాత్రం గెలుస్తుంది, బీఆర్ఎస్ గెలుస్తుంది.